Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మామూలుగా హీరోయిన్స్ అంటే ఏంటి, నాలుగు సాంగ్స్ ఉంటాయి హీరో పక్కన, రెయిన్
రెయిన్ సాంగ్ ఒకటి ఉంటుంది, స్విమ్ సూట్ ఒకటి ఉంటుంది, సీషోర్ సాంగ్ ఒకటి ఉంటుంది.
స్విమ్ సూట్ ఉంటుంది, ఉంటుంది, మళ్ళీ ఏదో రొమాన్స్ ఉంటుంది, ఇలాగే అనుకుంటాం కదా. అలా కాకుండా ఇప్పటికీ ఇప్పుడున్న జనరేషన్ కూడా, మేడం మీరు ఆ సినిమా చేశారు కదా, చాలా బాగుంటుంది మేడం, మొగుడిని నమ్మేస్తారు కదా, శుభలగ్నం మేడం, అదే మిస్టర్ పెళ్ళాం, ఇలాంటి సినిమాలు కమల్ హాసన్ గారు చేశారు కదండి.
క్లాసిక్స్ కదా అవి, క్లాసిక్స్.
మొన్న ఎప్పుడు చెన్నైలో షాపింగ్ వెళ్ళానండి. ఆ షాపింగ్ ఓనర్ వచ్చి తెలుగు ఆయన. ఫస్ట్ నన్ను నేను ఏదో మేకప్ థింగ్స్ వెతుకుతున్నాను, మీరు మేకప్ ఆర్టిస్ట్ అండి అన్నారు. అండ్ నేను మామూలు వితౌట్ మేకప్లో వెళ్ళాను. నేను మేకప్ ఆర్టిస్ట్ కాదండి, నేను నాకు మేకప్ థింగ్స్ అంటే. తర్వాత ఆయన కొంచెంసేపు అయిన తర్వాత కాసేపు తర్వాత ఆయన గుర్తుపెట్టాడు, మీరు ఆమ్ని గారు కదండి. బాబాయ్ ఏంటండి ఇలా సన్నబడిపోయారు అన్నారు. సన్నగా ఉంటేనే అండి మళ్ళీ ఛాన్స్ దొరుకుతాయి, లేదంటే దొరకదు, లావ్ అయిపోతే ఎలాగా అన్నాను.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు అన్నారు అన్నారు మేడం మీరు అసలు మిస్టర్ పెళ్ళాం ఏం యాక్టింగ్ అండి అంటే, కొంతమందికి మిస్టర్ పెళ్ళాం నచ్చుతుంది, కొంతమందికి శుభలగ్నం నచ్చుతుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ నేను చేసే అవకాశాలు నాకు నాకు ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ ఇచ్చారు.
సో ఎక్కడ అసంతృప్తి అన్నది ఎక్కడా లేదు.
ఇక్కడ అంటే అసంతృప్తి అంటే హీ ఆర్టిస్ట్గా
కాదు, ఇది చేద్దాం అనుకుని నేను ఇది చేయలేకపోయాను, లేకపోతే ఈ ఒకరితో చేద్దాం అనుకుని ఆ కాంబినేషన్ పడలేదు.
ఇప్పటికీ ఉందండి అది అసంతృప్తి. ఇప్పుడు మన శ్రీదేవి గారు చేశారు దాన్ని, మనం మీండుం కోకిల, అది వసంత కోకిల, ఆ క్యారెక్టర్ నాకు చేయాలని ఉంది, మిగిలిపోయింది కదా.
వసంత కోకిల.
ఇప్పుడు మళ్ళీ చేయలేము ఆ క్యారెక్టర్ చేయాలంటే.
అవును, ఆ స్టేజీ ఆ ఏజీ దాటిపోయాయి కదా.
సో అవును, అది అలాంటి సినిమా. అలాగే ఇప్పుడు మన ఇప్పుడు రీసెంట్గా మనం బాహుబలిలో మన రమ్యకృష్ణ గారు అసలు ఎక్సలెంట్ క్యారెక్టర్ కదా అది.
అవును,
సో అలాంటి క్యారెక్టర్లతో దొరికితే నేను చేయాలి అనిపిస్తుంటుంది. ఆర్టిస్ట్కి ఎప్పుడు అసంతృప్తి అండి, తృప్తి అనేది ఉండదు.
అదేలేండి ఏదోటి.
ఈ ఇది క్యారెక్టర్ నేను చేయాలి, ఆ క్యారెక్టర్ నేను చేయాలి, అన్నీ నేనే చేయాలి అనిపిస్తుంటుంది, కామన్గా ఉండే తప్ప.
అవును, అది కామన్గా ఉండే ఆలోచన.
బట్ నేను అనుకోని క్యారెక్టర్స్ కూడా నేను చేశాను కదా.
అవునా?
అది ఇప్పుడు శుభలగ్నం అని నేను అనుకోలేదు, ఊహించని క్యారెక్టర్స్ అవన్నీ.
ఇవన్నీ ఊహించని. అవును అవును.
సో ఒక పక్కన ఆ సంతోషం కూడా ఉంది.
కానీ మీరు అంతమందితో చేశారు కానీ ఒక్కళ్ళతో మిస్ అయ్యారు.
<laughs> తెలుసండి మీరు ఎవరిని అడుగుతున్నారని, మా మెగాస్టార్ చిరంజీవి గారు.
ఎవరు చెప్పండి?
అది అదొక్క అసంతృప్తి ఉందండి ఆర్టిస్ట్గా, అదొక్కటి ఉంది. అంటే
ఎందుకంటే ఆ టైంలో ఆయనతో చేయడానికి అవకాశం రాని హీరోయిన్ మీరు ఒక్కరే.
అవకాశం వచ్చిందండి, వచ్చిందండి నాకు అవకాశం రాలేదు.
సౌందర్య చేసింది వచ్చిందా?
నా నేను ఎప్పుడు ఆయన్ని జపిస్తూ ఉండేదాన్ని కదా, ఎలా దేవుడిని జపించేదాన్నో అలాగా నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో ఆయన మన రాధా గారి సినిమాలు, విజయశ విజయశాంతి గారు పక్కన చేసిన సినిమాలని ఎక్కువ చూసేదాన్ని. నాకు చిరంజీవి అక్కడే నేను చిరంజీవి చిరంజీవి గారు ఫ్యాన్ అయ్యాను. అసలు ఆ చిరంజీవి గారు అంటే ఇంకా పిచ్చి, సినిమా ఎంత పిచ్చో అంతే పిచ్చి నాకు చిరంజీవి గారు అంటే.
ఓకే.
ఇంకా నేను నా రొ రొమాన్స్ నేను సాంగ్ ఏదైనా నేను డ్రీమ్లో ఇలా ఊహిస్తానంటే అది చిరంజీవి గారు పక్కనే.
అంటే హీరోయిన్ తీసి మీరు వెళ్ళిపోతారా?
నా నేను వెళ్ళిపోయాను వెళ్ళిపోయేదాన్ని ఇలా నేను అక్కడ చేస్తే ఎలా ఉంటుందని అలా వెళ్ళిపోయేదాన్ని. సో అలా ఒక డ్రీమ్ నాకు ఉండేదన్నమాట. అది నాకు నిజమైంది కూడా. నేను నాకు నిజంగా దొరుకుతుంది అనుకోలేదు. బట్ నాకు ఆఫ్టర్ శుభలగ్నం రిక్షావాడు సినిమా, ఆ సినిమాకి నేను ఫస్ట్ నా అడిగారనమాట, డేట్స్ కూడా తీసుకున్నారు.
ఓకే.
మళ్ళీ ఒక ఒక షూట్కి షూట్కి వెళ్ళాక ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు నేను చిరంజీవి గారితో మాట్లాడాను కూడా. నేను ఆ టైంలో షూట్కి వెళ్తున్నా అన్నీ తెలుసు, సౌందర్యకి తెలుసు. సౌందర్య కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే సౌందర్య కూడా ఉంది ఆ సినిమాలో, నేను సౌందర్య ఇద్దరు చాలా హ్యాపీ, మేము మన ఇద్దరు మళ్ళీ కలిసి చేస్తున్నామే అని.
అవును.
నేను బెంగళూరు షూట్కి వెళ్తే తను ఫోన్ చేసింది నాకు. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వన్ వీక్ తర్వాత ఏమైందో తెలియదండి. నగ్మా గారు అని ఇది ఫోటో దీంట్లో చూసా, ఏదో ఒక పత్రికలో చూసాను. తర్వాత మా మేనేజర్ చెప్పారు, లేదమ్మా ఇలాగా మనం లేదు ఏము అంటే డైరెక్టర్ చేంజ్ అయ్యారు అక్కడ.
కోదండరామరెడ్డి గారు చేయాల్సిన సినిమా కోడి రామకృష్ణ గారు వచ్చారు.
కోదండరామరెడ్డి గారు చేయాల్సిన సినిమా కోడి రామకృష్ణ గారు ఎవరు చేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో అక్కడ
కోదండరామరెడ్డి గారు భార్గవ్ ఆర్ట్స్కి వెళ్ళారు మాతో పెట్టుకోక సినిమాకి, షఫుల్ అయ్యారు డైరెక్టర్స్.
వెళ్ళారు. అప్పుడు షఫల్ అయ్యేప్పటికీ అక్కడ ఏం జరిగిందో తెలీదు, నిజం నాకు తెలియదు, దేవుడికే తెలియదు తెలుసు. నేను మారాను అనమాట. సో చాలా అసంతృప్తి. ఇంకా అదే ఫస్ట్ టైం నేను అప్పుడు అంటే చాలాసార్లు నేను హీరోయిన్ అవ్వలేదని ఏడ్చాను, చిరంజీవి గారి సినిమా దొరకలేదని సెకండ్ టైం ఏడ్చాను నేను.
ఓకే.
అంటే ఈయన పక్కన చేయలేదు అనే ఒక ఏడుపు అప్పుడు వచ్చిందనమాట.
అదే జీవితాంతం అది ఉండిపోయింది, ఉండిపోతుంది కూడా.
అది జీవితాంతం అలా ఉండిపోయిందండి, ఉండిపోతూ ఉంటుంది ఇంకా, ఎందుకంటే ఇంకా దానికి ఇంకా ఆప్షన్ లేదు మళ్ళీ నెక్స్ట్.
ఎందుకంటే ఏమైనా రాబోయే రోజుల్లో ఏదైనా సిస్టర్ క్యారెక్టర్ లేకపోతే ఇంకే.
సిస్టర్ క్యారెక్టర్ కూడా వచ్చిందండి, నేను చేయలేదు.
అయ్యో,
స్టేట్ ఎవరు మన ఖుష్బు గారు చేశారు ఏ సినిమా అనేది, స్టాలిన్.
స్టాలిన్.
స్టాలిన్ నాకు అడిగారు అనమాట, అడిగారు.
ఓకే,
నేను నేను సిస్టర్ రోల్ నేను చేయను, నేను ఊహించుకోలేను అసలు ఆయన పక్కన అసలు అని నేను చేయనని చెప్పాను. మురుగదాస్ డైరెక్టర్ అవును అడిగారండి, నేను చేయనన్నా.
మురుగదాస్ డైరెక్టర్.
ఎందుకంటే నాకు చిన్నప్పటి నా డ్రీమ్ హీరో అయినా నేను అసలు చేయలేను నేను అని చెప్పాను.
అన్నయ్య అని పిలవడం చాలా కష్టం.
అసలు అసలు అస్సలు నా వల్ల కాదు. ఆ ఇమాజిన్ కూడా చేయలేను నేను. నా డ్రీమ్ హీరో అలాగే ఉండిపోని, నేను నేను చేయనని చెప్పేసా.
ఓహో, చాలా గ్రేట్ డెసిషన్ అది.
అప్పుడు ఖుష్బు గారు చేశారు. నిజంగా నేను చేయలేదండి.
అది కూడా గ్రేట్ డెసిషన్, నా ఆ కన్విక్షను.
అవును, గ్రేట్ డిసిషన్. నేను అస్సలు నేను కుదరలేదు. నీకు కుదరదే, కుదరగాక కుదరదన్నాను. చాలా ఒక టెన్ టైమ్స్ ఫోన్ చేశారు, నేను చేయనని చెప్పాను.
చాలా గట్స్ కావాలి చిరంజీవి గారి పక్కన చేయనని చెప్పడానికి.
అంటే చిరంజీవి గారు పక్కన కాదండి, నా ఫీలింగ్ అండి.
అదే మీ ఫీలింగ్ కరెక్ట్. ఎందుకంటే నేను హీరో, నా హీరోని నేను అన్నయ్య అని పిలవలేను నేను.
అస్సలు ఛాన్సే లేదు. ఎప్పుడు ఇప్పుడు
నాకు ఇప్పటికీ గుర్తు, మీరు అన్నపూర్ణ స్టూడియోలో చిరంజీవి గారు ఒక సెట్లో షూటింగ్ చేస్తున్నప్పుడు మీరు పక్క సెట్లో షూటింగ్ చేస్తూ కలవడానికి వస్తామని వచ్చారు ఒకసారి మీరు.
అవును. అవును. ఇప్పుడు రీ రీసెంట్‌గా మన కె. విశ్వనాథ్ గారు ఫంక్షన్ జరిగింది. ఆయన పోయిన తర్వాత శ్రద్ధాంజలి చేసి.
అవును,
అప్పుడు ఆ ఫంక్షన్ నేను వెళ్ళాను. ఎందుకంటే నేను ఆయన సినిమా చేశాను కదా!
చేశారు, శుభ సంకల్పం చేస్తారు
స శుభ సంకల్పం. అప్పుడు కూడా చిరంజీవి గారు మెయిన్ అక్కడ వచ్చారు. ఆహ్, చిరంజీవి గారే అది జరిగింది. ఆర్గనైజేషన్ ఆయన ఆయన తరఫునే జరిగింది. సో, చిరంజీవి గారు వస్తే నాకు అసలు ఆ ఫంక్షన్‌కెళ్ళిన స సంతోషం పక్కన చిరంజీవి గారు చూసానా మళ్ళీ చూస్తున్నానని. నేను ఆయన చూసినప్పుడంతా నేను మళ్ళీ ఆ చిన్న పిల్ల చిన్నప్పుడు ఆ ఫ్యాన్ ఎలా ఫీల్ అవుతారో ఫీల్ అయిపోతుంటాను. నేను ఆహ్, ఆర్టిస్ట్‌గా మర్చిపోతుంటాను నేను. సో, అక్కడ వెళ్ళి స్టేజ్‌కెళ్ళిన తర్వాత అందరూ ఫోటోస్ తీసుకొని నేను అందరూ గ్రూప్ తీసుకున్నారు. నేను మళ్ళీ వెళ్ళి సార్ ఒక్క ఫోటో తీసుకుంటాను సార్ అన్నాను. రా రా రామ్మా రామ్మా అని తీసుకు నేనైతే ఎంత అప్పుడు ఫీల్ అయ్యానంటే నేను ఒక ఫ్యాన్, నాకు నచ్చిన హీరోతో తీసుకున్నానని ఒక నేను ఇష్టపడి నాకు నచ్చి తీసుకున్న ఒక ఏకైక హీరో చిరంజీవి గారు.
చిరంజీవి గారు. అంటే ఆయన ఈ సచ్ ఎ ఫినామినల్ హీరో. మీరు అలాగే ఫ్యాన్స్ లాగా ఉండిపోయారు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అవునండి.
ఇప్పుడు మళ్ళీ కొత్త జనరేషన్.
అంటే అందరు హీరోస్‌తో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆహ్, చ ఇప్పుడు చేస్తున్నప్పుడు అందరూ హీరోస్‌తో నేను తీసుకుంటా పర్సనల్‌గా.
Of course that's a different thing.
అది వే that's different. But నాకు ఇష్టపడి ఆహ్, చిరంజీవి గారు పక్కన తీసుకొని అలా ఇలా ఇలా చేయేసి ఇలా తీస్తుంటే అసలు మళ్ళీ ఆ బ్యాక్ టు ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయాననమాట.
అదే కలల రాకుమారుడు. అదే అదే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడే ఎంతో పొంగిపోతున్నారు, అది అది గుర్తు తెచ్చుకుని.
అవునండి. అంటే అంత ఇష్టం నాకు. అంటే ఆయన ఏమో మరి తెలీదు. ఆయన యాక్టింగు, ఆహ్, ఆయన డాన్స్ స్టైలు ఇప్పుడు కూడా అలాగే చేస్తారాయన. ఆహ్, అసల ఆహ్, రీసెంట్‌గా సినిమా చూసాను.
వాల్టేరు వీరయ్య.
'వాల్తేరు వీరయ్య' అసలు ఆ హీరో గారు ఎంత అసలు ఛాన్సే లేదు.